ఆస్తి అమ్మకపుదారులకు, కొనుగోలుదారులకు శుభవార్త. మూడు నెలలుగా నిలిచిన రిజిస్ట్రేషన్లు సోమవారం నుంచి షురూ కానున్నాయి. రిజిస్ట్రేషన్లు నిలిచిపోవడంతో ఆస్తుల అమ్మకాలు ఆగిపోయాయి. అవసరమైన సమయంలో అమ్ముకోలేక సామాన్యులు ఇబ్బందులు పడ్డారు. ఇక హైకోర్టు ఆదేశాల మేరకు సర్కారు రిజిస్ట్రేషన్లు ప్రారంభించారు. అయితే TANDUR రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ప్రారంభం కావటంతో సందడి వాతావరణం ఏర్పడింది. స్లాట్ బుకింగ్ విధానంతో కంప్యూటర్ ఆధారిత పద్ధతిలో స్లాట్లు బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని Tandur incharge sub registrar Sudarshan తెలిపారు. రిజిస్ట్రేషన్ ప్రారంభం కావడంతో అమ్మకపుదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటు రిజిస్ట్రేషన్ల శాఖకు ఆదాయం కూడా పెరగనుంది.
Sub registrar Tandur. ఇప్పుడు డాక్యుమెంట్స్ అనేది స్లాట్ బుకింగ్ ఈ రోజు నుంచి చేసుకోవాలని మనకు ఇన్స్ట్రక్షన్ వచ్చాయి. మా సోమవారం నుంచి fourteen December two thousand twenty నుంచి మనకు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. మనకు సైటు ఐజీఆర్ఐ సైట్లో స్లాట్ బుక్ చేసుకొని ఫోర్టీన్త్ రోజు రిజిస్ట్రేషన్కు రావాలని ఇన్స్ట్రక్షన్ వచ్చాయి. కానీ ఇంకా సైటు మధ్యాహ్నం వరకు ఓపెన్ కా అయ్యే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించిన జియో కూడా రావాల్సి ఉంది. మధ్యాహ్నం వరకు వచ్చే ఛాన్స్ ఉంది. ఆ జియో వస్తే మనకు క్లారిటీ వస్తుంది. మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు twenty sixth August two thousand twenty రోజు మనకు జియో వచ్చింది.
ఏమో తెలియదు, అప్పుడే వచ్చేస్తుంది.
G O number two two fifty seven ప్రకారం, సర్క్యులర్ టూ ఫిఫ్టీ సెవెన్ ప్రకారం మనకు ఎల్ఆర్ఎస్ ప్లస్ పర్మిషన్ ఉన్న ఇళ్ళని మాత్రం రిజిస్ట్రేషన్
అంటే ఏం తీసుకోవట్లేదు ఇప్పుడు. చేసిన బాగుంటుంది.
చేసుకుని చేసుకొని
చేయాలని సర్క్యులర్ ఉంది. కానీ మనకు ఇప్పుడు ఈ కొత్త విధానంలో ఎలా ఉంటుందనేది మనకు ఇంకా జియో జియో మాత్రం రాలేదు.
అయ్యే పని కానీ కూడా లేదు ఇవన్నీ ప్రాబ్లమే కాదు.
ఆ సర్క్యులర్ అదే సర్క్యులర్తో రిజిస్ట్రేషన్ చేస్తామా లేకపోతే కొత్త సర్క్యులర్ వస్తుందా అనేది
కాదు కాదు, అందుకోసమే ఇక మానేస్తున్నా నేను వారం
ఉండిపోతే ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేద్దామని.
ఈ మధ్యాహ్నానికి లేకపోతే సాయంత్రానికి తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఫోర్టీన్త్ రోజు రిజిస్ట్రేషన్తో ప్రొసీడ్ అవుతాం.
ఇది ప్రభుత్వం ఇస్తారు.
ఈ పాత సర్క్యులర్ ఉంటుందా లేకపోతే ఎల్ఆర్ఎస్ లేకుండా చేస్తామా అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు.
ఆడున్నాయని దండిగా తిందామని చేస్తున్నాను. అవి.
ఇది మాత్రం ఇంకా జీ మనకు గైడ్లైన్స్ అయితే ఏం రాలేదు. అది వచ్చిన తర్వాతనే మనకు తెలుస్తుంది.